ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల తొమ్మిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ విదియ, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ఇరవై మూడు. ఈరోజు నూట ఇరవై మూడవ రోజు, అష్టాదశాధ్యాయం, పద్దెనిమిదవ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. ఈరోజు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు ఆరవ శ్లోకం. ఏతన్ ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చింతం నిశ్చితం మతముత్తమం. ఈ ఆరో శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. అయినప్పటికీ ఆ యజ్ఞాది కర్మలు కూడా కర్తృత్వ మమకారాన్ని, ఫలాపేక్షని విడిచే చేయాలనేది నా నిశ్చిత అభిప్రాయము. ఇప్పుడు ఏడవ శ్లోకం. నియతస్య తు సన్యాసః కర్మణో నానోపపద్యతే మహాత్తస్య పరిత్యాగ తామస పరికీర్తిత. ఏడవ శ్లోకానికి తాత్పర్యం: విద్యుక్త కర్మలను విడిచిపెట్టడం ఎప్పుడూ న్యాయం కాదు. మూర్ఖత్వంతో త్యాగం చేయడం తామస పరిత్యాగం అనబడుతుంది. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్వజేత్ నకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. ఈ ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: శరీర కష్టానికి భయపడి కర్మలను మానివేయటం రాజస త్యాగం. దీనివల్ల ఫలితం శూన్యం. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ స త్యాగ సాత్వికో మతః. ఈ తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, శాస్త్రాలు చెప్పే కర్మలను చేస్తూనే ఆసక్తిని కర్మఫలాన్ని విడవగలిగితే అది సాత్విక త్యాగ ఫలితం ఫలం అనబడుతుంది. ఇక ఈనాటి చివరి శ్లోకం పదవ శ్లోకం. నద్వేష్ట కుశలం కర్మ కుశలేనానుసజ్జతే కుశలేనానుసజ్జ సజ్జతే త్యాగీ సత్వసమావిష్టో మేధావి చిన్న సంశయా. పదవ శ్లోకానికి తాత్పర్యం: ఆసక్తిని ఫలాన్ని విడిచి కర్మలు చేస్తూ సత్వగుణ ప్రవర్ధమానుడై ఆత్మజ్ఞానం పొంది సందేహరతుడై రహితుడైన వాడు దుఃఖాల నుంచే కర్మలను ద్వేషించడు, దుఃఖాలను ఇచ్చే కర్మలను ద్వేషించడు, సుఖాలిచ్చే కర్మలను ఆమోదించడు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.